హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా రానున్న మూడు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది వివరంగా మాట్లాడుకుందాం. మనం చెప్పిన విధంగానే గత రాత్రి అయితే అనంతపురం జిల్లా వ్యాప్తంగా, సత్యసాయి జిల్లా వ్యాప్తంగా, కర్నూలు జిల్లాలోని పశ్చిమ భాగాల్లో మనకి విస్తారంగా భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే పలు ప్రాంతాల్లో కురవడం జరిగింది. ఉరుములు మెరుపులు కూడా అనంతపురం నగరం చుట్టూ పరిసర ప్రాంతాల్లో భారీగా అయితే మనకి నమోదయ్యిందండి. మనకి వర్షాల ప్రభావం అనేది పశ్చిమ రాయలసీమ జిల్లాలతో పాటుగా తెలంగాణలో మరొక అంటే మరొక మూడు రోజుల పాటు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా నేడు అలాగే మనకి పదిహేడవ తారీఖు నుండి పంతొమ్మిదవ తారీఖు వరకు పశ్చిమ రాయలసీమ జిల్లాలో అనంతపురం, సత్యసాయి, అదేవిధంగా మనకి కర్నూలు జిల్లా, ఇంకపోతే మనకి కడప జిల్లాలో పశ్చిమ భాగాలు, తెలంగాణలో చాలా ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. సో వర్షాల ప్రభావం వచ్చే మూడు రోజుల పాటు ఎలా ఎలా ఉండబోతుంది, కోస్తాంధ్రలో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది వివరంగా మాట్లాడుకుందాం. సో వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించి ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయండి. సో వీడియోని స్టార్ట్ చేసుకుందాం. మనం ఒకసారి ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే బంగాళాఖాతంలో కావచ్చు, అదేవిధంగా అరేబియా సముద్రంలో మనకి అక్కడక్కడ బలమైన మేఘాల గుంపులు అయితే ప్రస్తుతం కనిపిస్తూ ఉన్నాయి. మనకి కేరళ తీరాన్ని ఆనుకుని ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే కొనసాగుతోంది. అదేవిధంగా మనకి బంగాళాఖాతంలో ఉండే ఉన్న నిన్న అంటే గత మనం నిన్నైతే మనం పశ్చిమ బంగాళాలో ఒక అల్పపీడన ప్రాంతం చూసాం. అది మనకి బలహీన పడ పడి ప్రస్తుతం మనకి ఇన్లాండ్ అంటే లోపల భాగాల్లోకి మనకి మూవ్ అయిపోయిందండి. ఇంకపోతే మనకి ఇక్కడ కిందన చూస్తే మనకి విశాఖపట్నం పరిసర ప్రాంతాలు, శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో మనకి బలమైన మేఘాల గుంపులు అక్కడక్కడ మనకి వ్యాపించి ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో అంటే విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంతంలో మనకి వర్షాలు అక్కడక్కడ మనకు కురిసే అవకాశం అయితే రానున్న ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తోంది. అదేవిధంగా మనకి రాయలసీమ, తెలంగాణ, మిగతా కోస్తాంధ్ర జిల్లాల్లో ప్రస్తుతం ఆకాశం అక్కడక్కడ మేఘావృతమైన మనకి నెమ్మది నెమ్మదిగా మనకి ఎండ అనేది అనేక ప్రాంతాల్లో వచ్చే అవకాశం ఉంది. అంటే రాత్రి వర్షాలు వచ్చాయి కాబట్టి మళ్ళీ పగలు వర్షాలు ఉంటా ఉంటాయని అనుకోవద్దు. మనకి వర్షాలు అనేవి ఎక్కువ ఎక్కువ సార్లు మనకి సాయంకాల సమయం నుండి రాత్రికాల సమయం వరకు నమోదవుతూ ఉంటాయి. పగలు మాత్రం ఎండ మాత్రం కన్ఫామ్ అండి. ఎందుకంటే వేడి ఉంటేనే మనకి వర్షాలు అనేవి ఎక్కువగా నమోదవుతూ ఉంటాయి. వేడి ఒక్కపోతే అనేది వర్షాలకి ఒక సంకేతం లాంటివి. సో వర్షాలు అనేవి ప్రస్తుతం మనకి బ్రేక్ ఇచ్చినా కూడా మళ్ళీ రాత్రికాల సమయంలో మనకి తెలంగాణ, అదేవిధంగా పశ్చిమ రాయలసీమ జిల్లాలో పుంజుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ఒకసారి రానున్న ఇరవై నాలుగు గంటల పాటు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఒకసారి చూసుకుందాం. రానున్న ఇరవై నాలుగు గంటల పాటు వర్షాలు ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణ విషయానికి వద్దాం. తెలంగాణలో చూసుకుంటే మనకి అత్యధికంగా మనకి పశ్చిమ తెలంగాణతో పాటుగా దక్షిణ తెలంగాణలోని పశ్చిమ భాగాలు, అదేవిధంగా మధ్య తెలంగాణలో పలు భాగాల్లో వర్షాలు విస్తారంగా కురిసే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి నిజామాబాద్ జిల్లాతో పాటుగా మెదక్, కామారెడ్డి, అదేవిధంగా సిరిసిల్ల, జగిత్యాల, ఇంకపోతే మనకి వరంగల్, భూపాలపల్లి, ములుగు, పెద్దపల్లి, రామగుండంతో పాటుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, వికారాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్, అదేవిధంగా మనకి కర్నూలు, గద్వాల్, అదేవిధంగా మనకి నారాయణపేట, వనపర్తి ఈ జిల్లాలో కాస్తంత మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న ఇరవై నాలుగు గంటలు తెలంగాణలో మనకు కనిపిస్తుంది. హైదరాబాద్లో కూడా మనకి అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే నేడు కూడా ఉంది. అలాగే మనం చూసుకుంటే దక్షిణ తెలంగాణతో పాటుగా మనకి పశ్చిమ తెలంగాణ జిల్లాలు, అదేవిధంగా మనకి తూర్పు తెలంగాణ జిల్లాల్లో కాస్తంత మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు ఉంటాయి. కానీ మధ్య తెలంగాణతో పాటుగా పశ్చిమ తెలంగాణ, దక్షిణ తెలంగాణలోని పశ్చిమ భాగాల్లో మనకి కాస్తంత వర్షాలు అధికంగా ఉండే అవకాశం అయితే మనకి రానున్న ఇరవై నాలుగు గంటలు కనిపిస్తుంది. చూస్తుంటే ఈ మార్కెట్ రీజియన్స్ అంటే నేను చేసి ఈ ఈ మార్క్ చేసిన రీజియన్స్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం తెలంగాణ జిల్లాలో మనకు కనిపిస్తుంది. ఒకసారి ఆంధ్ర విషయానికి వద్దాం. ఆంధ్రాలో చూసుకుంటే మనకి ఉత్తరాంధ్రలోని కాస్తంత పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం జిల్లాలోనే మనకి అత్యధికంగా వర్షాలు ఉండే అవకాశం రానున్న ఇరవై నాలుగు గంటల్లో మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి శ్రీకాకుళంలోని మనకి పాతపట్నం కావచ్చు, అదేవిధంగా పార్వతీపురంలో మనకి బొబ్బిలి, సాలూరు కావచ్చు, అదేవిధంగా మనకి ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట, ఈ పల పలాస ఈ ప్రాంతాల్లో కాస్తంత మనకి అక్కడక్కడ మనకి భారీగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా మనకి విజయనగరం జిల్లాలో మనకి గజపతి నగరం, అదేవిధంగా మనకి విజయనగరం జిల్లాలోని కాస్తంత లోపల భాగాల్లో అక్కడక్కడ మనకు వర్షాలు ఉండే అవకాశం ఉంది. మళ్ళీ మనకి విశాఖపట్నం ఉత్తర భాగాల్లో కాస్తంత చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా మనకి అల్లూరు సీతారామరాజు జిల్లాలో కూడా అక్కడక్కడ మనకి భారీగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదండి ఉత్తరాంధ్రలో విషయానికి వస్తే ఉత్తరాంధ్రలో సాయంత్రం సాయంకాల సమయంలో వర్షాలు ఉండే అవకాశం అక్కడక్కడ మాత్రం మనకు కనిపిస్తుంది. గోదావరి జిల్లాలో చూసుకుంటే మనకి రాజమండ్రి కావచ్చు, ఏలూరు, ఉభయ గోదావరితో పాటుగా కోనసీమ, కాకినాడ జిల్లాలో మనకి చాలా తక్కువ చోట్ల వర్షాలు, అంటే అక్కడక్కడ మాత్రమే, అంటే చాలా తక్కువ ఊళ్ళలో మనకి వర్షాలు ఉండే అవకాశం ఉంది. అది కూడా పది నుండి ఇరవై నిమిషాల పాటు మాత్రమే వర్షాలు ఉండే అవకాశం ఉంది. అధిక ప్రాంతాల్లో మనకి గోదావరి జిల్లాలో వర్షాలు ఉండే అవకాశం ఎంత మాత్రం మనకి కనిపించడం లేదండి. మధ్యాంధ్రలో అయితే పూర్తిగా పొడి వాతావరణం ఉండే అవకాశం ఉందండి. విజయవాడ, గుంటూరు, ఏలూరు, పల్నాడు, కృష్ణ, బాపట్ల జిల్లాల్లో మనకి, ఎన్టీఆర్ జిల్లాలో, విజయవాడలో కూడా మనకి చాలా తక్కువ చోట్ల ఎక్కడ కూడా మనకి విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం ఎంత మాత్రం మనకు కనిపించడం లేదండి. ప్రకాశంతో పాటుగా పల్నాడు, కావలి, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో కూడా మనకి ఎక్కడ వర్షాలు విస్తారంగా ఉండే అవకాశం లేదు. అక్కడక్కడ మాత్రమే తేలికపాటి తుంపర్లు లేదా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అది కూడా మనకి చాలా చోట్ల పొడి వాతావరణం, ఉక్కపోత వాతావరణం ఉండే అవకాశం అయితే కనిపిస్తోందండి. ఇకపోతే మనకి ముఖ్యమైన భాగం రాయలసీమ జిల్లాలో వెళ్దాం. ఒకసారి మనం చూసుకుంటే గత ఇరవై నాలుగు గంటల్లో మనకి రాయలసీమలోని అనంతపురం జిల్లాలో దారుణంగా అంటే వైడ్ స్ప్రెడ్ రైన్ఫాల్, విస్తారంగా వర్షాలు కురవడం జరిగింది. మనకి అత్యధికంగా ఎల్లనూరు ప్రాంతంలో మనకి నూట నలభై మిల్లీమీటర్ల వర్షపాతం అయితే మనకి రికార్డ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి అనంతపురంలోని పుట్లూరు ప్రాంతంలో నూట ముప్పై నాలుగు మిల్లీమీటర్లు, జీ బీకే సముద్రం ప్రాంతంలో నూట పదిహేను మిల్లీమీటర్లు, సత్యసాయి జిల్లాలో చెన్నకొత్తపల్లి చెన్న కొత్త కొత్తపల్లిలో మనకి నూట పదకొండు మిల్లీమీటర్లు, వజ్రకరూరులో మనకు నూట ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అంటే చాలా అధిక ప్రాంతాల్లో మనకి ఎక్కువ వర్షపాతం అనేది మనకి అనంతపురం జిల్లాలో నమోదైంది. కర్నూలులో కూడా మనకి దక్షిణ పశ్చిమ భాగాల్లో కూడా అదోని ప్రాంతం కావచ్చు, మనకి దోనె ప్రాంతంలో కూడా మనకి అక్కడక్కడ భారీగా వర్షాలు కురవడం జరిగిందండి. అదేవిధంగా మనకి సత్యసాయి జిల్లాలో కూడా మనకి ధర్మవరం ప్రాంతం, హిందూపురం, పుట్టపర్తి తదితర ప్రాంతాలు, అనంతపురంలో మనకి రాయదుర్గం, కళ్యాణదుర్గం వంటి ప్రాంతాల్లో కూడా మనకి భారీగా వర్షాలు కురవడం జరిగిందండి. చూసుకుంటే మనకి అనంతపురం, సత్యసాయి, కర్నూలు ప్రాంతాల్లో మనకి వర్షాలు నేడు కూడా ఉండే అవకాశం కనిపిస్తోంది. కడపలోని మనకి పశ్చిమ భాగాలు అంటే పులివెందుల ప్రాంతం కావచ్చు, అదేవిధంగా మనకి కాస్తంత అనంతపురం దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి కాస్తంత భారీగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తోంది. నంద్యాల జిల్లాలో చెదురుమదురుగానే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. సత్యసాయి జిల్లాలో కూడా మనకి హిందూపురం, పుట్టపర్తి ఈ ప్రాంతాల్లో, ధర్మవరం ప్రాంతంలో మనకి అధికంగా వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తోంది. అన్నమయ్య జిల్లాతో పాటుగా మనకి ఆ మిగతా రాయలసీమ జిల్లాలో మనకి చెదురుమదురుగానే వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే తెలంగాణలోని పశ్చిమ భాగాలు, దక్షిణ పశ్చిమ భాగాలు, అదేవిధంగా మధ్య భాగాలు, హైదరాబాద్లో మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం నేడుకున్న కనిపిస్తుంది. రాయలసీమలోని పశ్చిమ భాగాల్లో మనకి అధికంగా వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. కర్నూలు, అనంతపురం, సత్యసాయి జిల్లాలో ఎక్కువగా వర్షాలు మనకి నేడు కూడా కనిపించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఉత్తరాంధ్రలో మనకి ఇప్పుడు అంటే మనకి సాయంకాల సమయంలో వర్షాలు కాస్తంత అధికంగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు తెల్లవారుజాము సమయంలో కూడా అక్కడక్కడ మనకి చిన్న చిన్న తేలికపాటి వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇదన్నీ ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే వర్షాల గురించి రానున్న మూడు రోజుల పాటు కూడా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో మనకి రాయలసీమ, తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. దాని గురించి తదుపరి వీడియోలో అప్డేట్ అయితే జరుగుతుంది. ప్రతిరోజు వీడియో అయితే అప్లోడ్ అవుతుంది మనకి వర్షాలు ఎక్కడెక్కడ ఉండబోతున్నాయి అనేది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి డైలీ వెదర్ అప్డేట్స్ కోసం. So thank you for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman.